శ్రీ వడియాల రంజిత్ గారి ఫేస్బుక్ నుండి సేకరణ. సాయిబాబా విషయంగా కొందరు చేస్తున్న అతి ధోరణి పట్ల విసుగు చెంది రాసినటువంటి వ్యాసంగా అనిపించింది. అదేమిటో చూద్దాం. కొందరి వ్రాతలు చదువుతుంటే సాయిబాబా గారి మీద వ్యతిరేకత హద్దులు దాటినట్లు అనిపిస్తోంది. రాముడిని తెచ్చి సాయిబాబా కాళ్ళ దగ్గర పెట్టడం వంటి పిచ్చి పనులు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వంటి పరమేశ్వర నామాలను సాయిబాబా గారికి వాడటం వంటివి నేను కూడా వ్యతిరేకిస్తా. కానీ చాలామంది అంతటితో ఆగటం లేదు. నాకు అర్థం అయినంత వరకు సాయిబాబా గారు ఒక గురువు, బహుశా ఒక అవధూత. గురువుని భగవంతుడిగా భావించి పూజించడం మన సంప్రదాయంలో తప్పేమీ కాదు కదా. GuruPurnima రోజున చాలామంది ఆ పని చేస్తారు. బాబా గారిని వ్యతిరేకించేవారు ఒక విషయం గమనించాలి. ఈరోజు సాయిబాబా గారిని కోట్ల మంది భక్తులు ఉన్నారు. బాబా గారికి ఏ మహిమ లేకుండానే ఇది సాధ్యపడిందా? పోనీ సాయిబాబా భక్తిని వ్యాప్తి చేయడానికి చర్చి వంటి వ్యవస్థ ఏమైనా ఉందా? మీరు ఏ సాయిబాబా భక్తుడిని అడిగినా తన జీవితంలో బాబాగారి వలన జరిగినట్లుగా తాను నమ్ముతున్న కొన్ని విషయాలు చెప్తాడు. వీళ్ళకి వేరే ఏ స్వార్థమూ ఉండదు. కనుక అబద్ధం చెప్తున్నారు అని చెప్పడం కుదరదు. సాయిబాబా మహిమకి నిదర్శనం ఏ ప్రణాళిక వ్యవస్థ లేకుండా తనంతట తాను పెరుగుతున్న Sai భక్తుల సంఖ్య అనే వారికి ఏం సమాధానం చెప్తారు ఎవరైనా? నాకైతే ఈ వాదన సహేతుకంగానే అనిపిస్తోంది. కనుక పూర్తి శాస్త్ర విరుద్ధంగా ఏమైనా జరిగితే మర్యాదగా జరిగిన తప్పును తెలియచేయటం వరకు పర్వాలేదు, కానీ ఈ విపరీత Sai ద్వేషం మనకు మంచిది కాదు. ఇది ఇలానే కొనసాగితే Sai ద్వేషుల అతి భరించలేక Sai మతం అని కొత్తగా మతం ఏర్పడ్డా ఆశ్చర్యం లేదు. ఇట్లు వడియాల రంజిత్. ఈ వ్యాసంపై జరిగిన చర్చలో కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి, అవేమిటో చూద్దాం. టింకు గంగాధర్ గారి కామెంట్: పొగాకు చుట్టలు నమిలేవాళ్ళు, కిల్లీలు తినేవాళ్ళు, మేకమాంసం వండుకు తినేవాళ్ళు అవధూతలు ఎలా అవుతారు? వడియాల రంజిత్ గారు దీనికి బదులిస్తూ అవధూత కాకపోతే ఇంకోటి అన్నారు. ముఖ్య వక్త శ్రీ కె Raka సుధాకర్ గారు కామెంట్ చూద్దాం దీని మీద. టింకు గంగాధర్ గారు, వివేకానందజీ చేపలు తినేవారు అన్నది మీకు తెలుసా? ఆయన గంజాయి తాగేవారండి, మీకు తెలుసా? ఆయన స్వయంగా చెప్పుకున్నవి ఇవి అన్నారు. సతీష్ కుమార్ గారు చేసిన ఒక కామెంట్కి వడియాల రంజిత్ గారు ఈ విధంగా బదులిచ్చారు. వ్యక్తులుగా చిన్న చిన్న సమూహాలుగా ఎవరికి వారు చేయడం ఉంది కానీ కేంద్రీకృత వ్యవస్థ లేదు. ఎవరికి వారు చేస్తున్నారు అంటే దాని అర్థం వారు నమ్మిన దాన్ని ప్రచారం చేస్తున్నారు అనే తప్ప ఏదో స్వార్థంతో అని చెప్పలేము. జిల్లెలమూడి అమ్మవారికి సంబంధించిన ఒక ఫోటో ఒకరు పెట్టారు. అందులో ఏముందో ఒకసారి చూద్దాము. 1980 ఫిబ్రవరిలో కుసుమక్కయ్య దంపతులు అమ్మ వద్దకు వెళ్ళారు. అన్నయ్య గారికి గొంతు నొప్పిగా ఉండడం, క్యాన్సర్ అని భయపడి అమ్మకు చెప్పారు. దానికి అమ్మ ఆయన చేయి తీసుకుని వేలుకి ఉన్న Shiridi Sai ఉంగరాన్ని ముద్దు పెట్టుకుంటూ, ఈ ముసలి తాత ఉండగా నీ ఆరోగ్యానికి ఏమీ డోకా లేదు, బోళాశంకరుడు లాంటి వాడు పిలిస్తే పలుకుతాడు అన్నది. మళ్ళీ అక్కయ్యతో అబ్బాయికి వీలు అవుతుందో లేదో కానీ నీవు వెళ్ళిరా అన్నది. మొత్తానికి ఆయన Shiridi వెళ్ళొచ్చారు. అమ్మ పిల్లల మనసు యోగ్యత బట్టి తగిన సూచనలు సలహాలు ఇస్తుందేమో. ఈ ఫోటోను బట్టి, ఈ ఫోటోలో ఉన్న విషయాన్ని బట్టి సాయిబాబాను ఒక మహానుభావుడిగా ఆ తల్లి కూడా నిర్ధారించిందని మీరు పెట్టిన ఫోటోకి అర్థమని భావించవచ్చా అని అడిగిన ప్రశ్నకి అంతేనని ఆ ఫోటో పెట్టిన వారు బదులిచ్చారు. Raka సుధాకర్ గారు ఒకరి కామెంట్కి బదులిస్తూ ఒక ముఖ్యమైన విషయం ప్రస్తావించారు. దశావతారాలలో ఒకడైన బుద్ధుడు వైదికుడేనా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఆయన ఉద్దేశం కొంతమంది సాయిబాబా వైదిక మతానికి చెందినవాడు కాదు అని అడుగుతున్న దానికి ఈ విధంగా బదులిచ్చారు. చాడాశాస్త్రి గారి కామెంట్, ఇది గురువుగా ఆపితే బాగుంటుంది, కానీ Sai భక్తుల అతి చేష్టల వల్లే చెడ్డ పేరు. ఈ దేవాలయ వ్యాప్తికి కారణం ఎండోమెంట్ బెడద లేకపోవడం. దానికి వడియాల రంజిత్ గారు, చాడాశాస్త్రి గారు మీతో నేను కూడా ఏకీభవిస్తున్నానని బదులిచ్చారు. వెంకట నరసింహారావు పారుపల్లి పేరుతో ఉన్న కామెంట్, ఇదే Sai ద్వేషులు భవిష్యత్తులో ఏ విధంగా సిక్కులలో వాళ్ళు హిందువులేనని, హిందూ మతాన్ని రక్షించడం కోసమే సిక్కు మతం పుట్టిందని ఇలాంటి నిజాలు చెప్పి వాళ్ళను సరైన త్రోవలో మళ్లించడానికి నానాపాట్లు పడుతున్నారో, భవిష్యత్తులో Sai ద్వేష హిందుత్వ కార్యకర్తలు సాయిబాబా భక్తులను కూడా మన దోవలోకి రప్పించడానికి అలాంటి ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఈలోపు Sai ద్వేషులు ఎంతో నష్టం తెప్పిస్తారు. ప్రస్తుతం కులాల వారీగా హిందువులను విభజించి సెక్యులర్ పార్టీలు లాభపడుతున్నాయి. భవిష్యత్తులో సాయిబాబా కేంద్రంగా హిందువులను విభజించి లాభపడగలుగుతాయి. దానికి రూట్ మ్యాప్ ఈ Sai ద్వేషుల కారణంగా తయారవుతుంది. సతీష్ కుమార్ గారి రిప్లై, ఇది ద్వేషం కాదు, కడుపుమంట. అతని దగ్గర అంత సామర్థ్యం ఉంటే విభిన్నమైన పూజా విధానాలు ఉండేవి, కాపీ చేయడం దేనికి?
దీని మీద పివి నరసింహారావు స్పందన: క్రైస్తవులు హిందూ పద్ధతులను కాపీ కొట్టడానికి సంబంధించి అయితే మీ ప్రశ్న సబబుగా ఉండేది. సాయిబాబా హిందూ మతంలో భాగంగానే చలామణి అవుతున్నప్పుడు మీరు అడిగినది సమస్య లేదా ఇబ్బంది కానేరదు. వెంకట నరసింహారావు పారుపల్లి పేరుతో ఉన్న మరో ప్రతిస్పందన. సతీష్ కుమార్, క్రైస్తవులు హిందువులను భ్రష్టులను చేయడానికి కొంతకాలం క్రితం వరకు హిందూ పద్ధతులను అనుసరించకపోగా వాటిని చులకన చేసి హిందువుల మనోభావాలు తీవ్రంగా గాయపడేలా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో కాలానుగుణంగా వచ్చిన మార్పులు గమనించి ఇంకా మతం మారకుండా మిగిలిపోయిన హిందువులను వాళ్ళ దోవలోకి తెప్పించుకోవడానికి ఒకప్పుడు వాళ్ళు ద్వేషించిన హిందూ పద్ధతులను అనుసరించడం మొదలు పెడుతున్నారు. సాయిబాబా విషయం అటువంటిది కాదు. బండ్ల శంకర్ గారి స్పందన: భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి అనడం కరెక్ట్ కాదేమో. క్రైస్తవానికి ఇస్లాంకి కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అలా కాకుండా బాబా గారిని అతిగా దూషించడం సరైన పద్ధతి కాదు అనొచ్చు. ఫణి భువనగిరి గారి స్పందన: I agree with you. నా జీవితంలోనే నేను చాలా కష్టాలని ఎదుర్కొని నిలవగలిగాను సాయిబాబా గారి దయ వల్ల. ఎవరు ఏమైనా అనుకోండి, బాబా భక్తుల పట్ల కొందరు ప్రదర్శిస్తున్న తీరు అసలు బాగోలేదు. సాయిబాబా గురువు ఎలా అవుతారు, అవధూత ఎలా అవుతారు అని ఎల్ ప్రతాప్ గారు అడుగుతున్నారు. దానికి వడియాల రంజిత్ గారు బదులిస్తూ, అది ఆయన భక్తుల నమ్మకం. రామకృష్ణ పరమహంస, పరమహంస యోగానంద, రాఘవేంద్ర స్వామి, మెహర్ బాబా, చిన్మయానంద ఇలా ఎందరో గురువులుగా పరిగణింపబడుతున్నారు. ఎవరి విషయంలోనూ మీరు అడిగిన ప్రశ్నకు నా వద్ద సమాధానం లేదు. పారుపల్లి వెంకటనరసింహారావు పెట్టిన మరొక కామెంట్: మన యోగులు సమరసత సారథి చిప్పగిరి బంబం స్వామి ఏఎస్ఆర్ రచన. ఈ వ్యాసం జాగృతి వారపత్రికలో రావడం ఒక విశేషం, విడ్డూరం కూడా కావచ్చునా అన్నది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ వ్యాసంలో యోగి ఒక ముస్లిం. కొందరికి ఈ సందర్భంలో సాయిబాబా గుర్తుకు రావడం సహజం. అయితే ఈ యోగి లింగం జంధ్యం ధరించడం ఆశ్చర్యకరం. మన్నించాలి. అయితే ఈ యోగి లింగం జంధ్యం ధరించడం ఆశ్చర్యకరం. అంతేకాదు, లింగం ధరించే విధానం అవమానకరంగా ఉందని రాజు భావించి ఎలాంటి శిక్ష విధించాడు, ఆ తర్వాత ఏమి జరిగింది, ఈ యోగి చూపిన కొన్ని మహిమలు ఈ వ్యాసంలో ఆసక్తిదాయకంగా ఉన్నాయి. 13 జూలై 2015 జాగృతి వారపత్రిక నుండి సేకరణ. దానికి సంబంధించి యూట్యూబ్ లింక్ ఇవ్వబడింది. దండు వేణుగోపాల్ గారు అడుగుతున్నారు, మరి యేసుకి కూడా సాయిబాబా కన్నా ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. నమ్మకం, సత్యం రెండింటిలో ఏది గొప్పది? వడియాల రంజిత్ గారు బదులిస్తూ అందుకు సమాధానం పోస్ట్లోనే ఉంది అని అంటున్నారు. మళ్ళా వేణుగోపాల్ దండు గారు అడుగుతున్నారు, ఇస్లాం ప్రకారం ఒక్కడే అల్లా మాత్రమే దేవుడు అయినప్పుడు ఇంకో దేవుడు Sai ఉండడం ఖురాన్ తప్పు అనే కదా అనిపిస్తుంది. ఆ ప్రకారం చూసిన సాయిబాబా ఇస్లాంకే ఎసరు కదా అని అంటున్నారు. దానికి వడియాల రంజిత్ గారు బదులిస్తూ, పెద్దగా ఏమీ ఉండదండి, ముస్లింలలో ఆయన్ని నమ్మేవారు చాలా అరుదు. ఎస్ గోవింద్ గారు 2 కామెంట్లు పెట్టారు. ఆఫ్ఘనిస్తాన్ పిండారీ జాతికి చెందిన గజదొంగ ఈ ఫకీరు, ఝాన్సీ లక్ష్మీబాయి చావుకు పరోక్షంగా కారణం ఈ ఫకీరు. మరో కామెంట్, వ్యాస భగవానుడే మనకు గురువు అని చెప్తున్నారు. దానికి వడియాల రంజిత్ గారు బదులిస్తూ, నాకు సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా గురువులే అని చెప్పారు. మరొకరు అడుగుతున్నారు, వడియాల రంజిత్ గారు సామవేదం గారి ప్రవచనాలలో సాయిబాబా ప్రస్తావన వచ్చిందా ఎప్పుడైనా? దానికి వీరు బదులు ఇవ్వలేదు. కలవకొలను చందు అగ్నిహోత్రి గారి స్పందన, మహిమలు ఉన్నాయి కనుక ముస్లిం హిందూ గురువు కాలేడు, అందున వ్యాసుల వారికి సమానం అసాధ్యం. ఇక్కడ నేను ఆయనను కానీ ఆయన సిద్ధాంతాలను కానీ వ్యతిరేకించడం లేదు. మతాన్ని మతంగా మాత్రమే గౌరవిస్తాను. మా గురువులు అదే చెప్పారు. మన సిద్ధాంతం గొప్పదని, అలాగని మిగతావి గొప్పవి కాదనకూడదని అంతవరకే. విషయానికి వస్తే ఆయన పేరు చెప్పి తప్పుదోవ పట్టిస్తున్న కొంతమంది ధూర్తుల గురించే బాధ, కానీ ఆయన మీద కాదు. మీరు గమనించే ఉంటారు, గత 2 దశాబ్దాలుగా ఇది ముదిరింది. వడియాల రంజిత్ గారి ప్రతిస్పందన, సమస్య నిజమే, కానీ పరిష్కారం సాయిబాబానో లేదా ఆయన భక్తులనో తిట్టడం కాదు అనేది అభిప్రాయం. అలానే ఆయన ముస్లిం అని Sai సచ్చరిత్రలో ఉందా లేదా మరేదైనా ఆధారం ఉందా? గుడిమెట్ల తిరుమలరావు గారి స్పందన, కొత్త మతం ఏర్పడినా మనకేం నష్టం లేదు, అందులోకి ఇప్పటి Sai భక్తులు వెళ్ళినా మనకేమిటి? ఇలా సంకరంగా ఉండే కంటే వాళ్ళు అబౌద్ధులుగానో ఇంకోళ్ళలాగానో ఉండమనండి, ఏదో మహిమ ఉండే ఉంటుంది అన్నమాట నాకు చాలా బాధ కలిగించింది. మన దేవుళ్ళు మహిమలు చూపారని కాదు మనం పూజించేది, మంచితనంగా ఎలా ఉండాలో తెలియజేయడం వలననే పూజిస్తున్నాం అంటున్నారు. దానికి వడియాల రంజిత్ గారు బదులిస్తూ, అందరూ మీ అంత గొప్పగా ఉండరండి, చాలామంది దేవుణ్ణి పూజించేది కోరికలతోనే, అది తప్పేమీ కాదు.
నిజం చెబుదామని మళ్ళీ పదే పదే మాట ఎందుకు అడుగుతున్నావు నానమ్మ?
వల్లూరు కమలసేన గారి కామెంట్: బాబా తనెప్పుడు మహిమలు చేస్తానని చెప్పలేదు. ఎవరి ధర్మం వాళ్ళను పాటించమన్నారు. వీసా కోసం ప్రదక్షిణలు చేసే గుడులు కనబడవా మరి అని అంటున్నారు. సత్యనారాయణ జలపర్తి గారి కామెంట్: వడియాల రంజిత్ గారిది సరైన విశ్లేషణ. సాయిబాబా మత మార్పిడి చేయటం లేదు, కానీ హిందూ సనాతన ధర్మంలో భగవంతుడిని భక్తులకు దూరం చేశారు. అందులో ప్రధానమైనది అంటరానితనం. గుడిలోకి పూజారి మాత్రమే వెళ్ళొచ్చు. ఆ పూజారులలో చాలామంది గుడి శుభ్రత పాటించరు, దేవుడి గురించి వివరించరు. అదే సాయిబాబా ఆలయాలు పరిశుభ్రంగా ఉంటాయి. భక్తులు బాబా పాదాలు స్పర్శిస్తారు, గడ్డం పట్టుకుంటారు. ఆ చనువు భక్త కన్నప్ప భక్తికి పోలి ఉంటుంది. దేవాలయ ప్రవేశం లేని వారు చర్చిలలో చేరిపోయారు. ఇంత జరుగుతున్నా ప్రస్తుత పీఠాధిపతులు, మత పెద్దలు పరిష్కారం కోసం ఆలోచన చేయకుండా వందేళ్ల నాడు దేహం విడిచిన వాని మీద దాడి చేయించడం పరోక్షంగా హిందూ ధర్మానికి అపకారమే. దీనికి వడియాల రంజిత్ గారు బదులిస్తూ, బాబాగారు దేవుడు కాదు. అలాగే మనం పేరుకు సాయిబాబా గుడి అని అంటున్నా నిజానికి అవి గుళ్ళు కావు. బాబాగారి ప్రతిమ విగ్రహం కాదు. దానికి శాస్త్రీయమైన విగ్రహ ప్రతిష్ఠ ఉండదు. అందుకే ఇతర హిందూ దేవాలయాలకు ఉండే నియమాలు సాయిబాబా దేవాలయాలలో ఉండవు. ఉదాహరణకు మనలో చాలామంది మీ ఇళ్లల్లో కృష్ణుడి బొమ్మలు పెట్టుకుంటాము. వాటిని ఎవరైనా తాకవచ్చు. దేవాలయం లక్ష్యం దైవ అనుగ్రహాన్ని ప్రజలకు అందించడమే తప్ప అందరికీ తాకే అవకాశం ఇవ్వడం కాదు. ఒక వైద్యుడి వలన మనకు రోగం తగ్గడం అవసరం, కానీ ఆయన మనల్ని తాకడం ముఖ్యం కాదు.